శ్రావణ మాసంలో Congress High Command నేతలకు గుడ్ న్యూస్ చెప్పనుంది. ఈ నెలలోనే మంత్రివర్గ విస్తరణ ఉంటుందని గాంధీభవన్ వర్గాలు ప్రచారం చేస్తున్నాయి. వీటితో పాటు పీసీసీ అధ్యక్ష ఎంపిక, మిగిలిన నామినేటెడ్ పోస్టులు సైతం శ్రావణ మాసంలోనే భర్తీ చేసే ఛాన్స్ ఉన్నట్లు ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. ఈసారి కొత్తగా రైతు, విద్యా కమిషన్లకు చైర్మన్లు నియమించనున్నారు. వీరి పేర్లు ఇప్పటికే ఫైనల్ అయినట్లు సమాచారం. పార్టీలో పదవులు ఫిలప్ చేస్తుండటంతో ఆశావాహులు ఇప్పటికే ఢిల్లీ బాట పట్టారు. మరికొందరు తమ పేర్లు పరిశీలించాలని హైకమాండ్కు లేఖలు రాస్తున్నారు. సీఎం రేవంత్ అమెరికా టూరు ముగియగానే ఈ పదవులన్నిటికీ భర్తీ వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తున్నది. సీఎం రాగానే మరోసారి ఢిల్లీ పెద్దలతో చర్చించిన తర్వాత వరుసగా పదవుల ప్రకటన ఉంటుందని ఒక కీలక నేత వివరించారు. ఇక కార్పొరేషన్ పదవులు దక్కించుకునేందుకు అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో టికెట్ ఆశించి భంగపడ్డ నేతలతో పాటు ఏఐసీసీ హామీలిచ్చిన లీడర్లు పోటీ పడుతున్నారు. మరోవైపు మంత్రివర్గ విస్తరణలో ఖాళీగా ఉన్న 6 బెర్తుల కోసం సుమారు 10 మంది ఎమ్మెల్యేలు, ఓ ఎమ్మెల్సీ గట్టిగానే ట్రై చేస్తున్నారు. అయితే పీసీసీ అధ్యక్షుడితో పాటు కొత్త వర్కింగ్ ప్రెసిడెంట్లను ఏఐసీసీ ప్రకటించే అవకాశం ఉన్నది. మరి ఏ ఏ పదవులు ఎవరికి వస్తాయో అనేది చూడాల్సి ఉంది.